రెండో విషయం ఆయన అన్నాడు, ఇంకా చివరగా చెప్పాలంటే నేనే క్రీస్తునని వస్తారు అన్నాడు. ఎవరంట? నేనే దేవుణ్ణి అంటారట. ఎవడొకడు వచ్చి ఎవడొకడు వచ్చి నిలబడి నేనే దేవుణ్ణి అంటాడట. ఆ చెట్టు కింద కూర్చుని నేనే దేవుణ్ణి అంటాడట. ఇప్పుడు మొన్న ఒకరు ఒక కొత్తగా వచ్చారండి. వాళ్ళు ఏమన్నారంటే, యేసు ప్రభు అంట మొన్న సింగిల్గా వచ్చాడట, ఇప్పుడు సతీ సమేతంగా వచ్చాడంట. యేసు ప్రభు ఎలా వచ్చాడు? ముందుసారి వచ్చినాడు సింగిల్గా వచ్చాడట, ఇప్పుడు సతీ సమేతంగా వచ్చాడంట. సతీ సమేతంగా వచ్చాక జరిగింది ఏంటంటే, యేసు ప్రభుకి యాక్సిడెంట్ అయిపోయి చనిపోయారట. అంటే యేసుప్రభు పేరు పెట్టుకొని చచ్చిపోయాడట. ఇప్పుడు వాళ్ళ భార్య ఉందంట, ఆవిడ ఈ లోకాన్ని నడిపిస్తుందంట. ఆవిడ పేరే జాంగిల్ జా. ఆవిడ పేరు ఏంటండి తెలుసు, ఇది నవ్వడం కాదు, అది వాస్తవం. ఆవిడ పేరు జాంగిల్ జా. ఆవిడ ఉత్తర కొరియాలో ఉంటుంది, మొత్తం అంతటినీ నడిపించేస్తూ ఉంటుంది. ఆ నేనే క్రీస్తునంటే చాలామంది ఏమారో తెలుసా, అసలు క్రైస్తవాన్ని విడిచిపెట్టి ఆవిడ వెనకాల పడ్డం మొదలెట్టారు. ఒక ఆయన వచ్చి బ్రహ్మమైట్ అని ఆయన, బ్రహ్మ అని ఆయన వచ్చి నేనే క్రీస్తుని అన్నాడు. ఆయన వెనకాల కొంతమంది పరుగులెట్టారు. ఇలా ఎవరికాల నేనే క్రీస్తుని నేనే క్రీస్తుని అంటే చివరి రోజులు ఎలా జరుగుతాయి అన్నాడు. రెండో మాట చెప్పాడు, అబద్ధ క్రీస్తులు వస్తారు. వారు ఏం చేస్తారో తెలుసా, గొర్రె చర్మాన్ని కప్పుకుంటారు, కానీ వాళ్ళ తోడేళ్ళు అన్నాడు. తోడేళ్ళు ఏం చేస్తాయట? గొర్రె చర్మాన్ని కప్పుకుంటాయి. గొర్రె చర్మాన్ని అవి కట్టుకుంటాయి కాబట్టి గొర్రెల మంద మీద వాటికి మనసు ఉండదు అన్నాడు. ఏంటి గొర్రెల మంద మీద వాళ్ళకి ఏముండదట? ఎందుకని? పైకి గొర్రెలే తిరుగుతున్నా దాని లోపల ఏముందో తోడేలు. ఎక్కడ ఏ గొర్రె సింగిల్గా దొరికితే తినేద్దామని ప్లాన్ వేస్తుంది. అబద్ధ క్రీస్తులు అనేక మంది వస్తారో వాళ్ళని నమ్మి మోసపోకండి అన్నాడు. చెప్పండి, వాళ్ళని నమ్మి మనం ఏం చేయకూడదు? ఏర్పరచబడిన వారు సైతం ఆ సమయానికి ఉంటారో లేదో తెలియదు అన్నాడు. ఎందుకంటే మనం ఎంత కష్టపడి ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి అమ్మా మీరు ప్రభువుని విశ్వసించండి, నమ్మండి అని వాళ్ళ కోసం ప్రార్థన చేసి వాళ్ళ రోగాల్లో పరామర్శించి వాళ్ళ బలహీనతలో ఉండి ఎంతగా మనం దేవుడి దగ్గర తీసుకొస్తామా, వాళ్ళ పని ఏమి ఉండదు. వాళ్ళు అసలు అన్యుల దగ్గరికి వెళ్ళరు. నమ్ముకున్న క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ పాస్టర్ గారు తప్పు చెప్తున్నాడు, ఈ బోధ తప్పు, ఆ బోధ తప్పు అని మనల్ని ఏం చేస్తారో తెలుసా, తప్పుడు త్రోవలోకి తీసుకెళ్ళిపోయి వెంటనే పక్కకి వెళ్ళిపోతాం. అవునండి, యేసు ప్రభు మీద తప్పు చెప్పినా మనం వింటాం, కానీ మన పాస్టర్ గారి మీద తప్పు చెప్పాడంటే వెంటనే నమ్మేస్తాం. తెలుసండి, యేసు ప్రభు ఇలా కాదమ్మా అంటే కూడా ఆలోచిస్తాం. మన పాస్టర్ గారి మీద ఎవరైనా తప్పు చెప్తే అవును అయ్యా అయ్యి ఉండొచ్చు అనుకునే వ్యక్తులు కూడా ఉంటారు. ఆయన దేవుడు ఏం చెప్తున్నాడంటే అబద్ధ క్రీస్తులు విస్తారంగా తిరుగుతున్నారండి. మొన్న ఒక సమయంలో కరెక్ట్గా చెప్తున్నానండి, ఆ రోజు నేను అక్కడ ఉన్నాను కాబట్టి సరిపోయింది, కరెక్ట్గా అక్కడే ఉన్నాను నేను. ఒక బ్యాచ్ దిగారండి, బ్యాగులు తగిలించుకున్నారు. ఒక లేడీ, ఒక ఆవిడ, ఇంకొక ఇద్దరు మగోళ్ళు బ్యాగులు తగిలించుకున్నారు. నేను వస్తున్నాను బస్ స్టాండ్ దగ్గర నుంచి బండి వేసుకుని, కొబ్బరి బొండాల దగ్గర ఆగి బొండం తాగుతుంటే వీళ్ళ ముగ్గురు అక్కడ బొండాలు తాగుతున్నారు. అవి ఎవరో ఏదో పని మీద వచ్చి ఉంటారు, నేను మామూలుగా వెళ్ళిపోయాను. వీళ్ళు కరెక్ట్గా మా వీధిలోకి వచ్చారు. నేను లోపలికి వెళ్ళిపోయి ఒక చోట కూర్చున్నాను. అంటే ఒకళ్ళ ఇంటి దగ్గర ప్రార్థన పెడుతున్నాం, అప్పుడు కూర్చున్నాను, వాళ్ళ ఇంటి దగ్గర లోపల ఉన్నాను. వీళ్ళు కరెక్ట్గా ముగ్గురు వచ్చి కరెక్ట్గా అక్కడ ఆగారు. అక్కడ ఆగితే మా చర్చిలోకి ఇద్దరు ఉన్నారు బయట. వాళ్ళు అంటారు, ఏమండి ఈ వీధిలో ఎవరైనా యేసుప్రభుని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారా అన్నారు.
యేసుప్రభు నమ్ముకోమంటే కొడతారు, కానీ యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారా అంటే చెప్తారు కదా, చెప్పారు. ఏమంటే మేము యేసుప్రభు నమ్ముకున్నామండి, ఈ వీధిలో వీళ్ళు అందరూ ఉన్నారండి. అబ్బా ఆహా అవునా అవునా సిస్టర్, అయితే ఇలా రండి, మీకు కొన్ని వాక్యాలు చెప్పాలి అన్నాడు. వాక్యాలు చెప్పాలి మీకు, మీకోసం మీతో కొద్దిసేపు మాట్లాడాలంటే ఆవిడ అంటే ఆగండి, అయితే మా పాస్టర్ గారు లోపల ఉన్నారు, ఆయన వస్తారు, ఆయన కూడా మాట్లాడంటే ఆయన కూడా ఉంటారన్నారు. కరెక్ట్గా నేను బయటకు వచ్చాను. ఆ బ్రదర్ మీరు పాస్టర్ గారా? ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తున్నారండి? ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నానండి అని అన్నాను. నేను నార్మల్గానే మాట్లాడుతాను. వాళ్ళు అయితే ఒకసారి ఇలా రండి ఇలా చెప్పేసి, అంటే మీ దగ్గర బైబిల్ ఉందా అన్నాడు. లోపల ఉందండి అన్నాను. అయితే ఇలా రండి అని చెప్పేసి బైబిల్ తీసేసి ఒక వాక్యం చదివేసి, ఇందులో ఏదైనా కలిపినా తీసినా అండి వాళ్ళకి దేవుడు తెగుళ్ళు వచ్చేస్తాయి అన్నాడు కదా దేవుడు అంటే, అవునండి అని అన్నారు. మరి మీరు ఇవన్నీ తప్పులు ఎందుకు బోధిస్తున్నారు, ఇవన్నీ ఎందుకు? ఆడు అసలు నేను ఏం చెప్పానో కూడా వినలేదు. అర్థమైందండి? నేను ఈ వాక్యంలో ఏం చెప్తున్నానో కూడా వాళ్ళకి అనవసరం. కానీ వాడు మాట్లాడే మాట తీరు చూడండి. మీరు బైబిల్లో అన్ని తప్పులు చెప్తున్నారండి, ఈ విశ్వాసులు మోసం చేస్తున్నారు, అది ఎలాగా ఇది ఎలాగా, ఆదివారమే ఆరాధన ఎందుకు పెడుతున్నారు, అసలు ఆదివారం ఎందుకు పెడుతున్నారు చెప్పండి అన్నాడు. ఏమండి ఆ శనివారం పెట్టాలి కదా మీరు అన్నట్టు. అప్పుడు మీరు అన్నాను, నాకు కరెక్ట్గా ఐదు నిమిషాలు టైం ఉందండి. ఈ ఐదు నిమిషాల్లో నేను ఇప్పుడు శుక్రవారం ఆరాధనకు వచ్చి, ఈ ఆరాధన జరిగే కరెక్ట్గా మూడు అవుతుంది, నేను ఇక్కడే ఉంటాను, మీరు ఇక్కడే ఉంటారు కాబట్టి ఈ వీధి చివరికి వెళ్ళినా ఈ వీధికి వెళ్ళినా లేదంటే ఆ కాసేపు అక్కడ కూర్చోండి, మూడు గంటలకే కరెక్ట్గా మనం మాట్లాడుకుందాం, మూడు గంటల వరకు ఏమనుకోకండి, ఈ ఆరాధన జరుగుతుందంటే. అలా కదండి మాకు ఇప్పుడే చెప్పాలండి అని పట్టుకున్నాడు. మీరు ఇప్పుడు చెప్పాలన్నా నేను చెప్పనండి, ఇది మీరు వెంటనే చెప్పే విషయం కాదు. ఒకవేళ వెంటనే నేను ఒక్క మాటలో చెప్పాను అనుకోండి, మీరు దాన్ని ఇలా పెట్టి అలా పెట్టి ఈ రోజున ఆరాధన పాడు చేస్తారు. నాకు ఇప్పుడు ఆరాధన ఉంది, విశ్వాసులు అందరూ వచ్చి కూర్చున్నారు, మీరు ఉండండి, లేదు ఇంకో ఇక్కడే కూర్చోండి నా పక్కనే, మూడయ్యాక మాట్లాడుకుందాం అన్నారు. అయితే ఎదరికెళ్ళి వస్తాము అన్నారు. ఎదరికెళ్ళిన వాళ్ళు ఇంక రాలేదు. మీకు అర్థమైందండి? ఎదరికెళ్ళిన వాళ్ళు రాలేదు. ఎందుకంటే వాళ్ళకు నమ్మకం కలిగింది, అమ్మో ఇక్కడ ఉంటే మనతో ఏం చేస్తారు, వీళ్ళు వాదించేస్తారు, లేదా మనల్ని ఇలా తప్పని చెప్పేస్తారు, అందరి ముందు ఫూల్ అయిపోతామని. వెళ్ళిపోయిన వాళ్ళు ఇంక రాలేదండి. మూడయింది, ప్రార్థన అయింది, చూస్తున్నాను వస్తారేమో అని రావట్లేదు. మూడున్నర అయింది, నేను ఇంకా ఇంటికి రాలేదు. సర్లే ఇలా మళ్ళీ నేను వెళ్ళిపోతా, మళ్ళీ వీళ్ళ దగ్గరకు వస్తారేమో అని ఒక గంట కూడా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ పని ఏంటంటే వెళ్ళిపోయే వరకు ఆ వెనకాల ఈ పక్కన దాక్కుని వీళ్ళ దగ్గరికి వస్తారేమో అని నేను గంట పక్క వెళ్ళి ఉన్నాను, అయినా రాలేదు. అంటే చూసారా, మనం చెప్పాలంటే ఎంతో కష్టపడుతున్నాం, వాళ్ళని దేవుళ్ళో నిలబెట్టాలంటే ఎంతో కష్టపడుతున్నాం. కొంతమంది వచ్చి సింపుల్గా చెప్పారు, సింపుల్గా రెండు మాటలు చెప్పి లాగేస్తున్నారు. వాళ్ళ దారి ఏంటో తెలుసండి, స్కూల్కి వెళ్ళే దారిలో నిలబడి స్కూల్ పిల్లల్ని చెడగొడుతున్నారు. స్కూల్ పిల్లలకు పాంప్లెట్లు ఇచ్చి మీరు చేసే బోధ తప్పు, మీరు ఇలాగా మీరు ఎలాగా అని చెప్పి ఆ సార్ ఆ సిద్ధుగడి వాళ్ళకు కూడా కనబడ్డారు అని ఎందుకు చెప్తున్నాను తెలుసండి. అబద్ధ క్రీస్తులు అనేక మంది తిరుగుతారు, వచ్చేసారు.
మొత్తం అంతా విస్తరించేశారు. మీరు ఏ సేవకుని పడితే ఆ సేవకుని నమ్మేయకూడదు. మీకు ఇదే విషయం చెప్తున్నానండి. మీరు పదే పదే ఏమనుకున్నా నాకు తెలియదు, కానీ నేను మీకు నమ్మకంగా చెప్తున్నాను. అంటే ఎవరిని పడితే వాళ్ళని ఇంట్లోకి వచ్చేయమని కానీ, ఎవరిని పడితే వాళ్ళని ప్రార్థన చేసేయమని వాళ్ళ వాళ్ళ తలల మీద అంటే మన తలల మీద వాళ్ళతో చేతులు వేయించుకోవడం కానీ ఎప్పుడూ చేయకూడదండి. ఎందుకంటే వాళ్ళలో దురాత్మలు తిరుగుతూ ఉంటాయి, కొంతమంది దుర్బోధకులు తిరుగుతూ ఉంటారు, కొంతమంది ఇళ్లల్లోకి వచ్చి మోసాలు చేసేవాళ్ళు ఉంటారు, ప్రార్థన చేస్తామని కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల సామాన్లు అట్టుకుని పోయే వాళ్ళు ఉంటారు. తెలుసండి, ఏమైనా చెయ్యొచ్చు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళ మీద ఇక నా తల మీద చెయ్యేసి ప్రార్థన